మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు కీలక వ్యాఖ్యలు చేశారు. వైసీపీ ప్రజా ఉద్యమం కార్యక్రమంలో భాగంగా జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్రంలో 92 మంది ఎమ్మెల్యేలు పనితీరు రెడ్ జోన్ లో ఉందన్నారు. మరో 42 మంది ఆరెంజ్ జోన్ లో ఉన్నారన్నారు.
అది ప్రభుత్వం మనీ. ఇక రేపు పొద్దున్న అక్కడ టీచింగ్ స్టాఫ్, కళాశాలకు అవసరమైనటువంటి సిబ్బంది జీతభత్యాలు కూడా ప్రభుత్వం ఇస్తుందట. ప్రైవేటోడు కళాశాల నడుపుతాడట. మీరు వింటున్నారా? ఏయ్, నాకే ఈ విషయం తెలీదు జగన్మోహన్ రెడ్డి చెప్పిందాక. ప్రైవేటోడు కళాశాల ఇచ్చేసి జీతాలు ప్రభుత్వం ఇస్తుందట వాళ్ళకి. ఇతనేమో విద్యార్థుల దగ్గరేమో డబ్బు కలెక్షన్ చేసుకుంటాడు ప్రైవేటోడు. ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ చెప్పాడు, ఫైనాన్స్ సెక్రటరీగా పనిచేశాడు, మీరు చూసుంటారు. 150 నుంచి 200 కోట్ల రూపాయలు ఒక్కొక్క కళాశాల నుంచి యాజమాన్యానికి సంవత్సరానికి లాభం వస్తుంది. ఇంతటి ఘోరమైన నిర్ణయం ఈ ప్రైవేటైజేషన్ వెనక ఉంది. అంటే వీళ్ళు ఎవరో కొద్దిమంది యాజమాన్యాల్ని గుర్తిస్తారు, వీళ్ళు ఇవ్వాల్సి అనుకున్నటువంటి మనుషులకు కళాశాలలో అప్పచెప్తారు, ప్రభుత్వం డబ్బే ఖర్చు పెడతారు, వాళ్ళు కలెక్షన్ చేసుకొని ప్రజలను దోపిడీ చేసే కార్యక్రమం చేస్తారు. ఎన్ని రకాల అన్యాయం జరగాలో వైద్య కళాశాలలు, దానికి అనుబంధంగా ఉన్న హాస్పిటళ్ళు, వైద్యం అన్నీ దోపిడీ అయిపోతాయి ప్రజల దగ్గర. దీనికి మనం వ్యతిరేకం. మనం పార్టీ పరంగా వ్యతిరేకించినాం. ఇది ఇలా వ్యతిరేకిస్తున్నామని ప్రజల దగ్గరికి తీసుకెళ్ళాం. ప్రజల స్పందన మీ అందరూ చూశారు, మీరే చేశారు. ఇంతకుముందు మన పార్టీని బలపరచని వాడు కూడా, మొన్న ఎన్నికల్లో మనకు ఓటు అయిన కుటుంబం కూడా దీనికైతే మేము వ్యతిరేకమండి అని చెప్పి ముందుకు వచ్చి సంతకం పెట్టిన సందర్భాలే మీ అందరికీ ఎదురైనాయని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాం. ఈనాడు ఉన్నటువంటి ప్రభుత్వం చెవిని పెట్టడం లేదు, అది ఖాతరు చేయడం లేదు. అది మాకు అధికారం వచ్చింది కనుక ఈ దోపిడీ కొనసాగిస్తామన్నట్టుగా చేస్తున్నారు. ఇందులో భాగంగానే మనం చేయాల్సింది ఇంకా ఏంటంటే, ఈవేళ మనం పెట్టింది ఏంటి, మేము సేకరించిన సంతకాలు అవన్నీ ఇక్కడ మీడియా ద్వారా చూపిస్తున్నాం. కాకపోతే అసత్యాలు ప్రచారం చేసేటువంటి అధికార పార్టీకి అనుకూలంగా ఉండేటువంటి సాధనాలు అసలు ఇవన్నీ ఏం చేయలేదు, అందులోనే ఇసుక నింపేశారు, చెత్త నింపేశారు, బుట్టలు పట్టుకొని వచ్చేసారని చెప్తారు. అందుకోసం చూడమంటున్నాం ఈ నియోజకవర్గాన్ని అవి. అలాగే ఈ జిల్లాలో ఉండే 8 నియోజకవర్గాల బాక్సులు ఈవేళ ఒక్కొక్కటిగా ఇక్కడికి వస్తున్నాయి. ఇచ్చాపురం, పలాస, టెక్కలి, నరసన్నపేట ఆల్రెడీ వచ్చింది. ఇక్కడ ఆమదాల వలస, ఎచ్చెర్ల నియోజకవర్గాలు వచ్చినాయి. ఇక్కడే శ్రీకాకుళం ఉంది, ఇక్కడ ఉన్నాయి. ఈ జిల్లా నుంచి ఈ 8 కాన్స్టిట్యున్సీలు 15వ తేదీన ఇక్కడ నుంచి బయలుదేరుతాయి. టౌన్ హాల్లో మనం సమావేశం పెట్టుకొని ప్రజల నిరసనని గవర్నర్ వద్దకు పంపిస్తాం. ఎలా ప్రజలు ఏ నిరసన తెలియజేస్తూ సంతకాలు పెట్టారో ఆ పేపర్స్ అన్నీ ఒక లారీకి లోడ్ చేసి ఆ లారీని గవర్నర్ దగ్గరికి పంపిస్తాం. 17న పార్టీ ప్రెసిడెంట్తో సహా కొంతమంది పెద్దలు కలిసి గవర్నర్కి ప్రజల అభిప్రాయం ఇలా ఉంది మీ ప్రభుత్వం మీద, మీరు ఇది డ్రాప్ చేసుకోండి అని చెప్తాం. అప్పటికీ చంద్రబాబు ప్రభుత్వం వినకపోతే తర్వాత ప్రజలేం తీర్పిస్తారో మనం చూద్దాం. మనమైతే ప్రధానమైన ప్రతిపక్షంగా మనం చేయాల్సినటువంటి కర్తవ్యాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురావాల్సింది తీసుకుని వచ్చాం, ఒక ఉద్యమాల్లో చేశాం. మీరేంటి మాకు చెప్పేదని అంటే మేం కాదు, ప్రజలే ఇది చెప్తున్నారని చెప్పి రుజువు చేశాం. అందుకోసం తదుపరి ఈ ప్రభుత్వం ప్రజల ఆగ్రహానికి గురవుతుందా లేదు, ఇంత దోపిడీ చేసుకున్నా ప్రజలు ఈ ప్రభుత్వాన్ని అనుమతిస్తారా, మనం వేచి చూడాలి. మన పని అయితే కర్తవ్యాన్ని, ప్రజాస్వామ్యంలో అపోజిషన్ పాత్రని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సరిగానే ఈ విషయంలో చేసిందన్న విషయాన్ని ప్రజలకు ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ప్రజాస్వామ్యంలో ఒక కీలకమైన పాత్ర ఉంది. నేను అది చేయను ఇది చేయను అంటే కాదు. రూలింగ్కి ఒక పాత్ర ఉంటుంది, అపోజిషన్కి ఒక పాత్ర ఉంటుంది. సంవత్సరాలలోనే పరిపాలన ఎంత దిగజారిపోయిందో మీరు చూడండి. కేవలం మీడియా సాధనలతోటి అబద్ధాలు చెప్పేస్తున్నారు, కానీ రోజు ఎదురైనటువంటి సమస్యలు మీరు చూడండి ఎంత దిగజారిపోయిందంటే పరిపాలన. మన పరిపాలన వైఎస్ఆర్ పార్టీ ఉన్నప్పుడు పరిపాలనలో మనం ప్రధానంగా తీసుకున్నది ఏంటంటే వ్యవస్థలు పనిచేయాలి, వ్యక్తుల ఇన్ఫ్లుయెన్స్ ఉండకుండా సామాన్యుడు దర్జాగా తను ప్రభుత్వం నుంచి పొందే సేవలు కానీ సహకారం కానీ ఏ ఇన్ఫ్లుయెన్స్కి లేకుండా గర్వంగా, గౌరవంగా, ఆత్మాభిమానంతో పొందాలి అన్నటువంటి పరిపాలన 5 సంవత్సరాల్లో తేగలిసాం. ఆడొక పౌరుడు గ్రామంలో ఉండేటువంటి సెక్రటేరియట్కి వెళ్ళినా లేదా తాలూకా స్థాయిలో ఉండే మండల పరిషత్కు తహసీల్ ఆఫీస్కో జిల్లా పరిషత్కో కలెక్టరేట్కో వెళ్తే దర్జాగా జరిగే పని ఉండేది. తనకెవరు సిఫార్సు అవసరం లేకుండా ఉండేది. అందుకే అలా అంటుండేవాళ్ళు, ఎవరి కోసం చేస్తారా అని అనేవాళ్ళు. టీడీపీ కార్యకర్తలే మనకి, మన వాళ్ళు అనేవారు, అలాగంటున్నారండి టీడీపీ వాళ్ళు, మనం ఇంత పెద్ద హృదయంతో మన ప్రభుత్వం చేస్తున్నటువంటి పనిని ఎంత హేళన చేస్తున్నారండి వాళ్ళు అని చెప్పేవారు. కానీ అది మన విధానం. విధానంలో పౌరుడికి అంత ఇంపార్టెన్స్ మనం ఇచ్చినాం. ఈనాడు ఏం జరుగుతుంది? పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీస్ కంప్లైంట్ ఇస్తే నువ్వే పార్టీ అని అడుగుతున్నారు. ఇతర పార్టీలకు చెందినటువంటి వారు కేసు రిజిస్టర్ చేసుకోవడం లేదు. దాన్ని వ్యతిరేకించినటువంటి పోలీస్ అధికారులకి